నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన పనులను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలి. అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఉద్యమకారులను హౌస్ అరెస్టులు చేయడం అప్రజాస్వామికం. ఎస్సీ వర్గీకరణ నిలుపుదల చేసే వరకు తమ పోరాటం ఆగదన్న ఆంధ్రప్రదేశ్ మాల సంఘాల జేఏసీ నాయకులు. కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కాంట్రాక్టర్ల ఆందోళన. గత 6 సంవత్సరాలుగా ఉన్న బకాయి బిల్లులు తక్షణమే చెల్లించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన పనులను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన పనులను పురోగతిపై రాష్ట్ర రాజధాని అమరావతి సచివాలయం నుంచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి శశిభూషణ్, డైరెక్టర్ కృష్ణతేజ, ఆర్డబ్ల్యూఎస్ ఇతర ఉన్నత స్థాయి ఇంజనీరింగ్ అధికారులతో కలిసి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సంబంధిత శాఖల అధికారులతో కలిసి హాజరయ్యారు. ఈ నెల 22న ప్రపంచ జల దినోత్సవం కార్యక్రమం నిర్వహణ, పల్లె పండుగ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన సీసీ రోడ్, మినీ గోకులాలు, ఫారం ఫండ్స్, ఇతర పనుల ప్రగతిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జిల్లాల కలెక్టర్లతో చర్చించారు. నిర్దేశించిన లక్ష్యంలోపు పనులు పూర్తి చేయడంతో పాటు భవిష్యత్తులో చేపట్టాల్సిన పనులపై జిల్లా అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ అధికారులతో మాట్లాడుతూ ఈ నెల 22న శనివారం ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఫారం ఫండ్స్ పనులు గ్రౌండింగ్ చేయాలని అన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో DWAMA PD A Venkatalakshmi, DPO Ravikumar, ZP deputy CEO G Ram Kumar, Panchayati Raj superintendent engineer AVS Srinivas, EE Mallikarjunarao, RWS SE N Bharathi తదితరులు పాల్గొన్నారు.
మన ఆఫీసెస్లో కూర్చొని మనం ఆర్డర్ వేసేయటం ఈజీ, నాకు కూడా ఆర్డర్ చెప్పేయటం ఈజీ. అందుకే నేను గత 10 సంవత్సరాలుగా నేను రోడ్ల మీద నడిచిన వాడిని, తిరిగిన వాడిని. ఆ ఉపాధి హామీ కూలీలకు సంబంధించి కొంచెం మీరు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపాధి కూలీలు ఉదయం తొందరగా పని ప్రదేశాలకి హాజరై 11 గంటలలోపు ఎండ తీవ్రత పెరిగేలోపు ముగించేలా చూసుకోవాలి. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగించాలి. అలాగే పని ప్రదేశాల ఉపాధి కూలీలకి సురక్షిత మంచినీటిని ఏర్పాటు చేయాలి. ప్రతి గంటకి నీటిని వినియోగించేలా వాటర్ బెల్ పద్ధతిని ప్రవేశపెట్టండి. అధిక ఉష్ణోగ్రతల నుండి ఉపాధి కూలీలు రక్షించేందుకు ప్రతి పని ప్రదేశంలో వారికి కొంత షేడ్స్ ఏర్పాటు చేయాలి, షేడ్ నెట్స్ కానీ. అలాగే గ్రామ పంచాయతీ సహకారంతో స్థానికంగా లభించే అండ్ ఇన్ కేసు ఎనీ పని, ఏ పనైనా సరే చిన్నపాటి ఇంజురీస్ అవుతూ ఉంటాయి. అందుకని ఒక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని ఖచ్చితంగా మీరు ఉంచేలా చర్యలు తీసుకోవాలి. ఆరోగ్య శాఖ సహకారంతో గ్రామాలు, పని ప్రదేశాల్లో సేవలు అందించే సామాగ్రితో పాటు డిహైడ్రేషన్ గురవుతారు కాబట్టి ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఆ ప్యాకెట్స్ అందుబాటులో ఉండేలా చూసుకోమని మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. మేము జస్ట్ టు కట్ షార్ట్.